swachhata hi seva కార్యక్రమాలు ప్రతి సంవత్సరం నిర్వహించుకోవడం జరుగుతుంది. కానీ ప్రతి సంవత్సరం ఒక 3-4 రోజులు ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. కానీ ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఈ swachhata hi seva కార్యక్రమంలో భాగంగా ఒక ఫోర్ట్ నైట్ అంటే 2 వారాలకు పైమించి ఈ కార్యక్రమాన్ని మనం ఆల్రెడీ స్టార్ట్ చేసి సక్సెస్ఫుల్గా ప్రతిరోజు యాక్టివిటీ కూడా మనము చేస్తూ ఉన్నాము. దాంట్లో భాగంగానే ఈరోజు అక్టోబర్ 1వ తారీఖున మనము tirupati నియోజకవర్గం వినాయక్ సాగర్ లేక్ చుట్టూ మనము గౌరవ tirupati నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీనివాసులు గారితో, tirupati మున్సిపల్ కమిషనర్ మౌర్య గారితో, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వాకర్స్ అసోసియేషన్ వాళ్ళ ఆధ్వర్యంలో మనము కార్పొరేషన్ వాళ్ళ సహకారంతో ఈరోజు ఇక్కడ ఒక క్లెన్లీనెస్ డ్రైవ్ని, అంటే ముఖ్యంగా దీన్ని అవేర్నెస్ కోసం మనము ఇక్కడ చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు మేమందరం ఇక్కడికి రావటం జరిగింది. మనకి swachhata hi seva కార్యక్రమంలో గడిచిన 2 వారాల్లో ఎన్నో రకమైనటువంటి మనం కార్యక్రమాలు చేసాము. అందులో భాగంగా మనము ఈ స్వచ్ఛత క్లెన్లీనెస్ డ్రైవ్స్ అని మీ అందరూ కూడా చూసుంటారు. tirupati చుట్టుపక్కల కూడా చాలా పంచాయతీల్లో మనము పెద్ద ఎత్తున ఈ డంపులన్నింటినీ కూడా, అంటే చాలా సంవత్సరాల నుంచి ఉన్నటువంటి డంప్స్ని కూడా మనము ఈ తొలగించడం జరిగింది. అదేవిధంగా హైవేలమ్మటి కూడా మనం ప్లాంటేషన్ డ్రైవ్స్ చేశాము. అదేవిధంగా చిన్నపిల్లల్లో, కాలేజ్ పిల్లల్లో ఒక అవేర్నెస్ కోసం రకరకాల స్వచ్ఛత మీద రకరకాల పోటీలు, లైక్ క్విజ్ కానీ, డిబేట్స్ కానీ, ఎలక్యూషన్ కానీ, ఎస్ఏ రైటింగ్ కానీ, డ్రాయింగ్ కానీ, ఇలా చాలా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అదేవిధంగా బాగా చేసిన వాళ్ళకి ఎంకరేజ్మెంట్ కోసం రేపు కూడా మన కార్పొరేషన్ పరిధిలో ఎవరైతే బాగా చేశారో, అదేవిధంగా మనకి రూరల్ పరిధిలో డిపిఓ గారి ఆధ్వర్యంలో మనము అవార్డులు కూడా పురస్కరించుకోవడం జరుగుతుంది. ఇలా చూసుకున్నట్టయితే అందరు స్టేక్ హోల్డర్స్, అన్ని లైన్ డిపార్ట్మెంట్స్, అంటే ఇది కేవలం ప్రభుత్వ ప్రోగ్రామ్ అనే ఒకటే కాకుండా దీంట్లో చాలామంది ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే మన వాకర్స్ అసోసియేషన్, అదేవిధంగా ఇందులో రూరల్ ఏరియాస్లో అయితే క్లాప్ మిత్రాలని, గ్రీన్ అంబాసిడర్స్ అని, అదేవిధంగా మనం ఇంకా ఈసారి కొత్తగా అందరు పారిశుద్ధ కార్మికులందరికీ కూడా మనము వాళ్ళందరికీ టెస్టులు నిర్వహించి వాళ్ళందరికీ కూడా ఒక కార్డులు కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు తరచుగా ఈ చెత్త ఇదంతా తీసే క్రమంలో వాళ్ళకి ఎన్నో ఆక్యుపేషన్ హజార్డ్స్ అంటాం, అంటే వాళ్ళ వృత్తి వల్ల వచ్చేటువంటి జబ్బులు కొన్ని వాళ్ళకి వస్తూ ఉంటాయి. వాటిని కూడా రాకుండా వాళ్ళకి ఎప్పటికప్పుడు టెస్టులు చేయించి అవన్నీ కూడా ఈసారి తొలిసారిగా స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇలా అన్ని యాంగిల్స్లో కూడా ఈ ఏదైతే మనకి మన జాతిపిత మహాత్మా గాంధీ గారు మనకి ఈ పారిశుద్ధ్యం మీద మనకి ఇచ్చినటువంటి డైరెక్షన్స్ అప్పటి నుంచి మనం గౌరవ ప్రధానమంత్రి గారు, అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మనకి అందరికీ అవగాహన కల్పించడంలో ఈ గడిచిన 2 వారాలు కూడా మన tirupati జిల్లా వీటన్నిటిని కూడా ఈ swachhata hi seva కార్యక్రమంలో ముందుకు తీసుకెళ్తున్నారు.
swachhata hi seva కార్యక్రమాలు మొదలుపెట్టడం జరిగింది. గత 15 రోజులుగా tirupati నియోజకవర్గ పరిధిలో కలెక్టర్ గారు, కమిషనర్ గారు, పబ్లిక్ హెల్త్ వాళ్ళు, పబ్లిక్ పార్టిసిపేషన్, యువకులు అందరినీ కూడా పార్టిసిపేట్ చేసి tirupati ఒక ఆధ్యాత్మిక నగరం, ఈ నగరంలో లక్షలాది మంది భక్తులు ప్రతిరోజు కలియుగ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడానికి వచ్చిపోతుంటారు. ఇటువంటి ప్రశాంతతమైన ఈ యొక్క tirupati నగరంలో కలుషిత రహితంగా ఉండాలని మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకురావాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఎప్పటి నుంచో ఒక అనుభవశాలి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్రప్రదేశ్ అని ఎప్పుడో 15-20 సంవత్సరాల ముందు కూడా పెట్టడం జరిగింది. అవన్నింటినీ కూడా క్లీన్ అండ్ గ్రీన్ అని పెట్టడం జరిగింది, చెట్లు నాటడం జరిగింది. ఇటువంటి అన్ని కార్యక్రమాలు ఈ యొక్క ప్రభుత్వం చేపడుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు మన కలెక్టర్ గారు, tirupati కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, ఇంకా సిబ్బంది, మన వాకర్స్ అసోసియేషన్ నాయకులు, పబ్లిక్ పార్టిసిపేషన్ కూడా దీంట్లో అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి tirupati ని కలుషిత లేకుండా ఆధ్యాత్మిక నగరానికి వెలుగు తెచ్చే విధంగా, ప్రపంచ దేశాల్లో tirupati ని ఖ్యాతి తెచ్చే విధంగా శుభ్రంగా చేసుకోవాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రధానమంత్రి గారి ఆశయాల్ని కూడా కొనసాగిస్తూ ఈ యొక్క చెత్త క్లీన్ చేశాము. ఈరోజు ఆటల పోటీలు కూడా పిల్లలకు కూడా పరుగు పందాలు పెట్టాము. వాళ్ళకు కూడా ఫస్ట్ ప్రైజ్ 5,000, రెండో ప్రైజ్ 3,000, మూడో ప్రైజ్ 2,000 ఆ విధంగా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా చాలా రకరకాలుగా ఇది పబ్లిక్లోకి అవేర్నెస్ తీసుకొని క్లీన్ అండ్ గ్రీన్ని, swachhata hi seva కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నామనేసి కూడా తెలియజేస్తున్నాం.
మాస్ క్లీన్లెస్ ప్రోగ్రామ్ అనేది ఇక్కడ వినాయక సాగర్లో మరియు అన్ని బిల్డింగ్స్లో కూడా చేయడం జరుగుతుంది. సో ఇందులో జిల్లా కలెక్టర్ గారు, tirupati mla గారు కూడా పార్టిసిపేట్ చేశారు. రేపు కూడా ఒక కార్యక్రమం మనం 10:30కి కచ్చిపి ఆడిటోరియంలో చేయడం జరుగుతుంది. అందుకు అందరు స్టూడెంట్స్ కూడా ఆహ్వానించాము. సో అందులో ఫెలిసిటేషన్ చేయడం జరుగుతుంది శానిటేషన్ వర్కర్స్కి, యూడిఎస్ వర్కర్స్కి. అలాగే మనము ఈ 2 వారాలలో ఎవరికైతే పోటీలు కండక్ట్ చేస్తామో వేస్ట్ ఆర్ట్, పరుగు పందాలు, వీళ్ళందరికీ అవార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా నా విజ్ఞప్తి ఏంటంటే tirupati ప్రజలకి చాలామంది యాత్రికులు వస్తూ ఉంటారు కాబట్టి ముఖ్యంగా ఈ bus stand, railway station, Srinivasam, Vishnunivasam choultries కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి శానిటేషన్ అనేది ప్రతి ఒక్కరి బాధ్యత. అది మున్సిపల్ కార్పొరేషన్ శానిటేషన్ డిపార్ట్మెంటే కాదు, ప్రతి ఒక్కరి బాధ్యత. కాబట్టి మనం ఇంటింటికి లేకపోతే షాప్ టు షాప్ ఆటోస్ వచ్చినప్పుడు గార్బేజ్ ఆటోస్ అందుకు చెత్త ఇవ్వాలి. ఎక్కడంటే అక్కడ చెత్త వేయొద్దు. ఈ డ్రైన్స్లలో కూడా చెత్త వేసేసి అవి వర్షాలు ఎక్కువ వచ్చినప్పుడు అక్కడ బ్లాక్ అయిపోయి మ్యాన్ హోల్స్ లీక్ అవ్వడము, డ్రైన్స్ ఓవర్ఫ్లో అవ్వడం ఉంటుంది. కాబట్టి అక్కడ చెత్త వేయకూడదు అనేసి విజ్ఞప్తిస్తున్నాను.